Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు భారీగా త్రిబుల్ IT సీట్లు సాధించినట్లు మండల విద్యాశాఖాధికారి శామ్యూల్ రాజు తెలిపారు. అత్తోట, తూములూరు, మున్నంగి, వల్లభాపురం గ్రామాలకు చెందిన తొమ్మిది మంది విద్యార్థులు త్రిబుల్ IT సీట్లు కైవసం చేసుకున్నారని ఎంఈఓ వెల్లడించారు. అత్తోట గ్రామానికి చెందిన లంకపల్లి పూజిత ఆర్కే వ్యాలీ కడపలో సీటు సాధించిందన్నారు. అలాగే తూములూరు గ్రామానికి చెందిన పల్లిచెట్టి మోహన నాగసాయి, అలాగే వల్లభాపురం గ్రామానికి చెందిన తియ్యగూర పూజితారెడ్డి, కొల్లిపర గ్రామానికి చెందిన గరికా విష్ణుప్రియ, ఏ లోకేశ్వరుడు త్రిబుల్ ఐటీలో సీట్లు సాధించినట్లు వివరించారు. ఇక మున్నంగి జెడ్పీ హై స్కూల్లో చదివిన నలుగురు విద్యార్థులకు త్రిబుల్ IT సీట్లు వచ్చాయి. చొక్కా జీవన, నలుకుర్తి సుచరిత, మున్నంగి మహిమ, చొప్పర భానుప్రసాద్ సీట్లు సాధించిన వారిలో ఉన్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.